ఎస్సీ వర్గీకరణ తీర్పును పునఃపరిశీలించాలని కోరుతూ KHAMMAM జిల్లా కలెక్టరేట్ ఎదుట తెలంగాణ మాల మహానాడు ఆందోళన నిర్వహించారు. ఈ ధర్నాన్ని ఉద్దేశించి KHAMMAM జిల్లా తెలంగాణ మాల మహానాడు సంఘం నాయకులు గుంతెటి వీరభద్రం, లింగాల రవికుమార్, ముడుసు జాకోబ్ ఎల్లయ్య, చిలకబత్తిని కనకయ్య, దామల్లయ్య సత్యం తదితరుల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పును రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదని క్రితంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందన్నారు. అదే సుప్రీంకోర్టు తాజాగా రెండు వేల నాలుగులో ఇచ్చిన తీర్పును కాదని రాష్ట్రాలకు ఎస్సీ ఎస్టీలకు ఏబీసీడీలుగా వర్గీకరణ చేసుకోవచ్చని ఇచ్చిన తీర్పు రెండు నాలుకలు ధోరణిగా ఉందని అన్నారు.
ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు అంతా కూడా ఆ తీర్పు విషయం మీకు తెలుసు. రెండు వేల నాలుగులో ఇచ్చిన తీర్పు రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి జీవి చిన్నయ్య గారు అప్పుడు అట్నే కూడా మనువాదులు అంటే ఆధిపత్య కులాలు ఎస్సీ వర్గాలలో రెండు చీలికలు పెట్టి వర్గీకరణ పేరుతోని రెండు వర్గాలు వేరు వేరు చేశారు. దాంట్లో భాగంగా అప్పుడు చిన్నయ్య గారు ఏం చేశారంటే మాలమహానాడు చిన్నయ్య గారు కోర్టుకు పోతే రెండు వేల నాలుగు తొమ్మిదవ తారీఖు నాడు ఈ వర్గీకరణ చెల్లదు, అసలు రాష్ట్రానికి అధికారాలు లేవు, ఏం చేసినా కూడా పార్లమెంటే చేయాలని కూడా ఆ రోజు కూడా చెప్పారు. మరి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మొన్న చివరి రోజు ఇరవై పోయిన నెలలో నాలుగు రోజుల క్రితం ఏం చేశారు, వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవద్దని చెప్పి అన్నారు. అసలు వర్గీకరణ చేసుకోవద్దా చేసుకోకూడదా అనే విషయానికి వచ్చినప్పుడు మనం ఇక్కడికి వచ్చి కొన్ని మాటలు మాత్రం ఎదురు చెప్పడానికి కానీ మనం ఈ యొక్క ఎజిటేషన్ చేయడానికి కానీ మనకు ఒక ఆధారం కావాలి. మూడు వందల నలభై ఒకటో ఆర్టికల్ భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. ఎందుకు పొందుపరిచారంటే అంటరాని కులాలు బడికి గుడికి చదువుకి దూరంగా దూర ఊరికి దూరంగా బ్రతుకుతున్నప్పుడు వీళ్ళ పేర్లు కూడా చాలా అసహ్యంగా మాలోడని, మాదిగోడని, బయలుకులోడని, బైండోళ్ళని, కాటికాపర్లని దరిద్రమైన పేర్లు పెడితే ఈ అన్ని పేర్లను కలిపి షెడ్యూల్డ్ క్యాస్ట్ అని ఒక నామకరణం చేసి మూడు వందల నలభై ఒక్క ఆర్టికల్లో వీళ్ళందరినీ పెట్టారు. అస్పృశ్యులైన అంటరాని కులాల వారిని ఆ పేరు పెట్టి మూడు వందల నలభై ఒక ఆర్టికల్లో పొందుపరిచారు. ఆ ఆర్టికల్ని ఎవడు కూడా అటు ఇటు చూపడానికి జరపడానికి అవకాశం లేదు. అంత ముందు చూపుతోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టారు. మనకే కాదు, షెడ్యూల్ ట్రైబ్ కూడా సత్యాజాతులు, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు కూడా వేరు వేరు కులాలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా మూడు వందల నలభై రెండు ఆర్టికల్లో షెడ్యూల్ ట్రైబ్స్ పేరుతో వాళ్ళు పెట్టారు. ఒకవేళ ఏదైనా చేసుకోవాలంటే ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం సంఘాలు పెట్టుకోవచ్చు, ఏదైనా బాధలు చెప్పొద్దని ఆర్టికల్ పంతొమ్మిది కూడా ఇష్టానికి చాలా స్పష్టంగా చెప్పారు.
మరి ఈ యొక్క భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ ఆర్టికల్కి భంగం కలుగుతూ ఈ సుప్రీంకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వడం అంటే, ఇంతవరకు చేసి సుప్రీంకోర్టు తీర్పు, ఇప్పుడు చేసి సుప్రీంకోర్టు అంటే దీంట్లో మదరాబు ఏంటంటే మన అణగారిన కులాలు మన కాన్షీరామ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా వీళ్ళు చెంచాగిరి చేసి కాళ్ళు పట్టుకోవటం, ఆగలించుకోవటం, ఇంకా ఎంత చేయాలో అన్ని పైన కూడా విషయాలు వేస్తారు, బయట విషయాలు వేస్తారు. ఇట్లా వేసి తప్పుని ఒప్పి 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 ఉంటాం. ఇదంతా కూడా తిమ్మిరి బమ్మి చేస్తూ ఈ యొక్క మనువాదులతోని అసలు వాళ్ళకి మనకు ఉత్తర దక్షిణ ధృవాలు, అలాంటి మనువాదులతోని వీళ్ళు ఎట్లా కలిసి తిరుగుతారు, వీళ్ళు ఎట్లా అంబేద్కర్ వాదులు అవుతారు, అసలు నిజంగా వీళ్ళు అంబేద్కర్ వాదులైనా, అంబేద్కర్ ఉంటే వీళ్ళకి అర్థమైందా? మరి అట్లా కాకుండా వీళ్ళు ఏం చేస్తుండ్రు, వాళ్ళతో కలిసి ఇవాళ ఇవాళ జడ్జిమెంట్ వచ్చిందంటే ఇవాళ ఏడుగురులో ఆరుగురు ఒకే రకంగా ఇచ్చారు, ఒకరు ఒక తీరు ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ ఒక మతలబు ఏంటిది? ఖచ్చితంగా ఆధిపత్య కులాలు ఎవరైతే అధికారులు ఉంటో అధికారం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని మేనేజ్ చేసి ఇచ్చిన తీర్పే తప్ప దాంట్లో న్యాయం లేదని చాలా స్పష్టంగా అర్థం. అసలు మన అంటరానితనానికి ఏమైనా కొలమానం ఉందా? పాదిగోళ్ళకి ఇంత మూరెడు, మాలుగోళ్ళకి జానెడు, ఇంకోటి బాడైనా ఉందా? అందరు అంటరాని వాళ్ళకి వాళ్ళే కదా. మరి దీంట్లో పై దీంట్లో వాళ్ళకి కట్ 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 అయింది, మన వర్గీకరణ ఏంటిది అంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళు చేసింది కూడా కరెక్టే. ఎంత కరెక్ట్ అంటే వాళ్ళు నాలుగు రోజులు అధికారులు ఉన్నారు చెప్పంటే మన వాళ్ళు ఈ మోడీ లాంటి వాళ్ళు. ఇక్కడ ఇంకోటి రేవంత్ రెడ్డి ఈయనకి తెలిసినట్టు మాట్లాడతాడు. అది భారతరాజ్యం తెలిస్తే చదివితే ఇట్లా మాట్లాడు. దేశంలో ఎక్కడ లేదు, మొత్తం మీద మీరే అమలు చేస్తాడు. ఈయనకి ఎవరిచ్చిన అధికారం? మేము ఎందుకుంది ఈశ్వరుడు పని చేయమన్నా, ఉల్టా పల్టా పని చేయమని చెప్పిన ఎందుకుంది? ఎందుకుంది? మూడో ఆర్టికల్ ఉంది. ఆర్టికల్ ఏం చెప్పారో చదవండి. విడదీయడం కాదు, కలిసి ఉండాలి. కలిసి ఉంటే ఖచ్చితంగా మనకి రావాల్సిన సాధించుకోవచ్చు. ఇవాళ మనకి పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చే.